ఒక గ్రహం కోసం తెలుసా, దాన్ని సైంటిస్టులు రిజెక్ట్ చేశారు, కానీ అది ఆగలేదు. 2006 వరకు ప్లూటో ఒక గ్రహం. మనకున్న నవగ్రహాల్లో అది కూడా ఒకటి. కానీ ఒకరోజు సైంటిస్టులు చెప్పారు, అరే నువ్వు చిన్నవాడివి, నువ్వు గ్రహంగా పనికిరావు అని దానికి చెప్పారు. అప్పుడు ప్లూటో ఏం చేసింది? ఏడ్చిందా? తిరగకుండా అక్కడే ఆగిపోయిందా? లేదు, అది ఇప్పటికీ సూర్యుడి చుట్టూరు అదే స్పీడ్తో తిరుగుతుంది, అదే ఆర్బిట్లో తిరుగుతుంది, అదే గర్వంతో తిరుగుతుంది. ఇక్కడే అసలైన స్టోరీ ఉంది. సైన్స్ దాన్ని తిరస్కరించిన మన శాస్త్రాలు మాత్రం దాన్ని తిరస్కరించలేదు. మన భారతదేశంలో ఏ టెంపుల్కి వెళ్ళినా సరే మనం నవగ్రహాలనే పూజిస్తాం. అవునంటారా కాదంటారా? సైన్స్ దాన్ని తిరస్కరించిన మన నమ్మకం ఆగలేదు, మన పూజలు కూడా ఆగలేదు. అర్థమైందా? నీ విలువను నిర్ణయించేది ఎవరో కాదు, నువ్వే. ఎవరైనా సరే నిన్ను గుర్తించకపోవచ్చు, నీ టాలెంట్ని పట్టించుకోకపోవచ్చు, నీ కష్టాన్ని చూడకపోవచ్చు, కానీ నువ్వు మాత్రం ఆగిపోవద్దు. ప్లూటోలాగా నీ కక్షలోనే తిరుగుతూ ఉండు. ఎందుకంటే మన విలువ తెలిసిన వాళ్ళు మన కోసం ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. నిన్ను నమ్మే వాళ్ళు ఎప్పుడూ నీతో వస్తూనే ఉంటారు.